ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ ఓ చక్కని వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, దినదినం మనం ప్రయాణం చేసేటప్పుడు శక్తిని కోల్పోతాం. అంటే కొన్నిసార్లు బలహీనం అయిపోతాం. బలం తిరిగి పుంజుకుంటే తప్ప పనులు చేయలేము, ముందుకు సాగలేము, వెళ్ళలేము. మరి చాలాసార్లు యవనులుగా ఉన్నప్పుడు చేసే పనులు వేరు, నడి వయసులో చేసే పనులు వేరు. కాలక్రమం ప్రకారం బలహీనతలు ఎక్కువ అవుతాయి, బలం కరువు అవుతూ ఉంటుంది. కానీ నా దేవుడు ఓ చక్కని మాట అంటున్నాడు, మీరు ఎప్పుడూ బలహీనులు కాకూడదు. వయసులో ఉన్నప్పుడు పని ప్రారంభిస్తాం, కొనసాగిస్తాం. వయసు మళ్ళీ కొన్ని పనులు చేయలేం. అయితే ఆత్మీయ జీవితంలో దేవుడు అనే మాట ఏమిటంటే, మీరు నడిచే నడతలో సత్యం పలకడం, యథార్థంగా బ్రతకడం, నీతి కొరకు నిలబడటం, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడం అనే కార్యక్రమం ప్రారంభంలో ఎలా ఉందో ముగింపు వరకు అలాగే ఉండాలని దేవుని ఆలోచన. అందుకంటాడు కదా, మీరు బలహీనులు కాకూడదు, మీరు బలం పొందాలి. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము, నేను చదివే రెండు లైన్లు చదవండి, జాగ్రత్తగా వినండి. ద్వీపములారా నా ఎదుట మౌనంగా ఉండుడి, జనములారా నూతన బలమును పొందుడి. అంటే మనకి ఆధ్యాత్మికమైన జీవితంలో బలహీనతలు ఎక్కువ అవుతాయి కనుక వాటి నుండి విడుదల పొంది బలం అంటే మొదలు చేసిన ప్రార్థనా స్థితిలో ఇప్పుడు ఉండాలంటే బలం కావాలి. కొన్నిసార్లు కొంతకాలం అయ్యాక దేవుని కొరకు నిలబడలేక, సత్యం పలకలేక రాజీ పడిపోతుంటాం. ఆయన అంటాడు, సత్యమును అమ్మకండి, సత్యము కొరకు పాటుపడండి, సత్యంలోనే నిలబడండి. అంటే మనం ఏ ఏ విషయాల్లో బలహీనమవుతున్నాం? వయసు పెరిగితేనేమో శరీర సంబంధంగా బలహీనమవుతున్నాం. మరి ఆత్మీయ జీవితంలో మనకు ఒక బలం పొందండి అంటున్నాడు కదా. అంటే మంచి పని చేయడానికి, యథార్థంగా జీవించడానికి, నీతిగా ఉండడానికి, ప్రార్థనలో ఎదగడానికి, దేవుని పక్షాన గొప్ప కార్యాలు పోరాటాలు చేయడానికి మనం బలం పొందాలి. ఆ బలం ఎలా సాధ్యమవుతుంది? బైబిల్లో ఏం చెప్తున్నాడో తెలుసా? దేవుని సన్నిధికి వస్తే ఆయన తన మాటల ద్వారా మిమ్మల్ని బలపరుస్తాడట. దేవుని మాట జీవం కలిగింది, అది నీకు వాక్శక్తి అనుగ్రహిస్తుంది. జీవం కలిగిన మాట విడుదల చేస్తే జీవం పెలుగుతుంది.
అంటే దేవుని వాక్యం మీద విశ్వాసం సడలకుండా నడుస్తూ ఆ వాక్కును విడుదల చేయాలి. ఆ వాక్కు ద్వారా నువ్వు మండించబడాలి. ఆ వాక్కు ద్వారా బలం పొందాలి. అప్పుడు నువ్వు నూతనమైన బలం చేత నింపబడతావు. దేవుడు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు చేత్తో పట్టుకుని వాటి మీద చెయ్యుంచి ప్రార్థన చేయాలి. ఆ వాగ్దానాల ద్వారా నీ జీవితం బలపరచబడి ముందుకు సాగి వెడతావు. నువ్వు బలం పొందాలి అనుకుంటే మనం విశ్వాసకర్తయు దాన్ని కొనసాగించి యేసు వైపును చూడాలి అని ఉంది. అంటే మన ముందెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా, ఏ ఏ విషయాల్లో ఎంత బలవంతులుగా ఎలా సాగారు, వారి సమస్యలు వస్తే ఎట్లా పరిష్కరించబడ్డాయి అని ఒకటి వాక్యం ద్వారా నింపబడాలి. రెండవదిగా నీ ఆత్మీయ జీవితంలో ఆయన వైపు చూస్తూ నీవు ముందుకు సాగాలి. ఆయన ఎలా నడిచాడో దాన్ని గమనిస్తూ మనం ముందుకు సాగాలి. అలాగే నూతన బలం పొందడానికి మనం ప్రార్థనాత్మ చేత నింపబడాలి. ఎప్పుడైతే ప్రార్థనాత్మ చేత నింపబడతామో బలవంతులమై మనం ఈ ప్రార్థనా జీవితం వలన బాకాలోయను జలమయంగా చేయడానికి వీలవుతుంది. ఇంకా నీవు బలవంతుడు కావాలి అనుకుంటే నీతో మనుషులు జతకట్టడం కంటే జీవాధిపతి అయిన యేసుతో జతగడితే, అంటే నాతో కూడా ఒక్క గడియనను మీరు మోకరించి ప్రార్థన చేయలేరా అన్నారుగా, అంటే ఆయనతో ప్రార్థనలో, ఆయనతో సహవాసం. ఈ పనులు మీరు చేయండి, నూతన బలం పొందుతారు, ఆత్మలో చల్లబడరు, సత్యంలో నిలబడతారు, ప్రేమతో నడుస్తారు, మీ జీవితం ధన్యమవుతుంది, అనేకులకు దీవెనకరంగా ఉంటారు. ఎందుకో ఈ మాట సేవకుడిగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మీరు ప్రాణాత్మ దేహాల్లో బలహీనులు కాకుండా బలపరచబడి దీవెనకరంగా ఉందురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి, బలం పొందుడి అని మీరు చెప్పిన మాటలో నా ఘన సత్యాన్ని గమనించి వాక్యంలోనూ ప్రార్థనలోనూ పరిశుద్ధతలోనూ వారు బలవంతులై నీ కార్యాలు చేసే బిడ్డలుగా మార్చి వాళ్ళ అవసరాలు తీర్చండి, అద్భుతాలు జరిగించండి. కుటుంబ క్షేమం, చదువులు, అలాగే వివాహాలు, ఉద్యోగాలు అన్ని విషయాలు మేలు చేసి రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.